శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను మనం చెప్పుకుంటూ ఉన్నామండి. అందులో భాగంగా ఆదర్శ గృహస్థు అనే అధ్యాయంలో ప్రవేశిస్తూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఈ రకంగా చెబుతూ ఉన్నారు. మాస్టర్ గారి తండ్రి గారు పూజ్యులు శ్రీమాన్ anantacharya ల వారు తరచూ శ్రీవారి ఇంటికి వచ్చేటివారు. తండ్రి కుమారులు మిత్రుల వలె మెలగడివారు. వేదముల యందలి విజ్ఞాన విశేషములను గూర్చి ముచ్చటించుకొనడివారు. మంచి సినిమా వచ్చినచో కలిసి వెళ్ళెడివారు. బెజవాడలో వీరి నివాసము. వీరు తన నివాసమునకు భరద్వాజాశ్రమము అను పేరు పెట్టిరి. అసలు కొందరు పిల్లలను చేర్చి వారికి వేద పురాణములు బోధించుచు భారతీయ సంస్కృతిలో శిక్షణను ఇచ్చుచుండెడివారు. తన వద్ద శిక్షణ పొందిన పిల్లలను పరీక్షించుటకై తన కుమారులైన మాస్టర్ గారి వద్దకు వీరిని అప్పుడప్పుడు తీసుకొని వచ్చేటివారు. ఈ పిల్లలందరకు అమ్మగారు భోజనము ప్రేమకుతో సమకూర్చెడివారు. తన కుమారుడు ఈ పిల్లల విద్యా ప్రావీణ్యమునకు సంబంధించి తీర్పునిచ్చినచో anantacharya ల వారికి ముచ్చట. వీరికి కుమారుని రచనయగు రాసలీల అన్నచో ఎంతో ఇష్టము. ఇందలి పద్యములను ప్రీతితో వినిచుండెడివారు. తరువాతి కాలమున ఇందలి కొంత భాగము ముద్రింపబడగా దాని కాపీని వీరు తన ప్రయాణములలో కూడా వెంబడి ఉంచుకొని చదువుచుండెడివారట. ఋతుగానము, అర్పణ అను కావ్యములను శ్రీవారు అప్పటికే రచించుట జరిగినది. తండ్రి కుమారులకు నడుమ వీనిపై చర్చ సాగేది. శ్రీమాన్ anantacharya ల వారు రచించిన సుపర్ణ ఆధునిక ఆంగ్ల వేదము ఇందలి విశేషములను మాస్టర్ గారు ప్రశంసించడివారు. ఈ పుస్తకము ఒక కాపీని anantacharya ల వారు నాకు ప్రసాదించుట జరిగినది. అది నా మహాభాగ్యము, వారి దివ్య వాత్సల్యమునకు నిదర్శనము. ప్రళయము, సృష్టి, వివిధ దేవతలు, బ్రహ్మాండ పిండాండ విజ్ఞానము, విశ్వాగ్ని, సౌరాగ్ని, చోటు యొక్క స్పందనము, సుపర్ణ వ్యూహము మున్నగు నిగూఢ విషయములను గూర్చిన వివరణము విజ్ఞానశాస్త్ర ప్రమాణ పద్ధతిలో ఇందు కలదు.
ఇంకొక అర్ధ శతాబ్దికి ఈ పుస్తకము ప్రపంచమందలి విశ్వవిద్యాలయములలో పాఠ్యగ్రంథముగా ఏర్పడును. మాస్టర్ గారి తమ్ములు శ్రీ vedavyas, శ్రీ bodhayana, శ్రీ భరద్వాజ తరచూ వారింటికి అరుదెంచడివారు. ఈ మహామహుల సమాగమము, సంభాషణము మాకెంతయో ఆనందమును వికాసమును కలిగించడివి. ఈ సోదరులు వదినగారితోనూ అన్నగారితోనూ ఎంతయో చనువుగా భాషించుట నాకు ముచ్చట గొల్పినది. vedavyas గారి అనుచరులను వారి వెంట వచ్చి మాస్టర్ గారి ఆతిథ్యము స్వీకరించెడివారు. ఇక bodhayana గారు అన్నగారి రక్షణ పోషణములలోని వాత్సల్య సుధను గ్రోలిరి. పిన్నతమ్ముడు శ్రీ భరద్వాజ తరచూ ఏతెంచడివారు. వెలుగు ముద్ద కట్టిన మూర్తి ఈయన. నా భాగ్యము వలన అన్నగారు ఇంటలేని సమయమున ఈయన నాతో ఎన్నో తాత్విక విషయాలు ముచ్చటించుచు తన జీవనయానములోని ఘట్టములను నిష్కపటముగా తెలియజెప్పెడివారు. తన చదువు హైదరాబాదు వివేకవర్ధిని కళాశాలలో ఉద్యోగము, జిల్లేళ్లమూడి అమ్మ సన్నిధిలో తన అనుభవాలు ఎంతో చనువుగా ఆత్మీయముగా నాతో వెలిబుచ్చెడివారు. ఈయన మంచి స్నేహశీలి. bodhayana గారి పెళ్ళైన రోజులవి. ఈయన ధర్మపత్ని సమేతులై వచ్చేటివారు. మాస్టర్ గారు తమ తండ్రి గారు అందు నెరపిన గౌరవము నిరుపమానము. పురాణేతిహాసములందలి శ్రీరామాదుల ప్రవర్తనను ఇది పోలియుండును. వారు అనేక ప్రసంగములలో మాస్టర్ టండి అనేక ప్రసంగాల్లో ఈ మాట అన్నారు. చాలాసార్లు ఈ మాట అన్నారండి. మాస్టర్ స్వయంగా వారి తండ్రి గారి గురించి ఈ రకంగా చెప్పారు. ఎన్నో వేల జన్మల పుణ్యము వలన ఈ తండ్రికి జన్మించి తినని పొంగిపోవుచూ వెల్లడించిరి. తమ తండ్రి గారి విజ్ఞానము గంగానది అనియు తమ సోదరులు నలుగురు అందు దొరికినంత మేర రాచిప్పలో వలె పట్టితిమనియు చెప్పిరి. వారు తమ తండ్రి గారిని నాన్న అని పిలుచుట ఎంతయో మృదుమధుర సుకుమారముగా ధ్వనించడిది. ఆ పిలుపు వెనక గల గుండె లోతులోని ఆర్ద్రత ఎంతయో. అట్టి పిలుపు నేనింకా ఎవరి నోటనూ వినలేదు. అది నన్ను లోగొన్నది. వారి తండ్రిగారును కుమారుని ఎప్పుడు పిలిచినను వాత్సల్య ప్రపూర్ణ స్వరముతో Krishna అని పిలిచెడివారు. మాస్టర్ గారికి సర్వాంతర్యామి అగు వాసుదేవుడు తల్లిదండ్రుల యందును, సోదరుల యందును, భార్యా పిల్లల యందును మొదట దర్శనమిచ్చుట వింత కాదు.
వారు ఆదర్శ గృహస్థులు. వివిధ సంబంధుల ఎడల వారు ప్రవర్తించిన తీరు శ్రీరాముని నడవడికి సాటిలేనిది. వారి సోదర సోదర వాత్సల్యమము అపారము. తమ తమ్ములను గురించిన గురించి ప్రస్తావించినప్పుడెల్లా మా వ్యాసు, మా బోధ, మా భరద్వాజ అనియే పలికెడివారు. తమ్ములు విద్యా విజ్ఞానముల యందు, ఉద్యోగాది సామాజిక రంగముల యందు ప్రతిభను ప్రదర్శించి పైకి వచ్చుట వీరికి ఎంతయో సంతోషము కలిగించెడిది. అప్పటికి ముగ్గురు తమ్ముల చదువులు పూర్తయినవి. మాస్టర్ గారు తమ్ములకు ఉన్నత విద్యను గరపించుటలో ఎంతయో శ్రమించిరనియు కొంత రుణము కూడా చేసిరనియు నేను శ్రీ సవరం నాగభూషణం గారి ద్వారా వినుంటిని. మాస్టర్ గారు ఎప్పుడునూ తానిట్లు చేసి తినని చెప్పలేదు. తన ద్వారమున జరిగిన మంచిని శ్రీరాముని వలెనే మాస్టర్ గారు గుర్తుంచుకొనేటివారు కాదు. అమ్మగారును తమ మరుదులను పుత్రవాత్సల్యముతో ఆదరించుట నేను ఎరుగుదును. తాను కాపురమునకు వచ్చిన క్రొత్త రోజులలో సోదరులతో క్రీడాస్ఫూర్తితో మెలుగునట్లుగా మరదులతో కలసిమెలిసి నిర్మల ప్రేమతో ప్రవర్తించిరని నాకు తెలిసినది. వారి పారస్పర్యము ఆమె నాతో సెలవిచ్చిరి. సోదరుల నడుమ అనుబంధమును ఆ తల్లి ప్రోత్సహించిరి. వారి వివాహానంతరము తోడికోడండ్రను చెల్లెండ్రుగా హృదయమారా స్వీకరించి ఆదరించుట నా ఎరుకలోని విషయము. ఆ నలుగురు తల్లుల నడుమ గల పారస్పర్యము శ్లాఘనీయము. వాత్సల్యములో, కర్తవ్య పాలనలో, పాతివ్రత్యములో, సహనశీలములో అమ్మగారు సీతాదేవిని, శారదామాతను పోలుననుట అతిశయోక్తి కాదు. తన తమ్ములు ఆధ్యాత్మిక వికాసమునందుట మాస్టర్ గారికి మరింత మోదమును గూర్చెడిది. అమ్మగారు మరిదిగారి పరీక్ష ఫీజుకు గాను తనకు తన తల్లిదండ్రులు బహుకరించిన ఉంగరమును సమర్పించిన ఉదారశీల ఉదాత్త చరిత. vedavyas గారు, భరద్వాజ గారు కలిసి కృతయుగ అను పత్రికను నెలకొల్పి అన్నగారికి కాపీలను పంపెడివారు. మాస్టర్ గారు ఆ కాపీలను నాచే చదివించిరి. భరద్వాజ గారు ఆ రోజులలో బ్రహ్మచర్య దీక్షా కంకణబద్ధులై తేజరిల్లిరి.
పూజ్యురాలగు ఎక్కిరాల లక్ష్మి గారు anantacharya ల వారి ద్వితీయ పత్ని, మా అమ్మగారని ప్రసిద్ధులైరి. ఈవిడ లక్ష్మి గారు భర్తగారితో కలిసి చాలా తరచుగా శ్రీవారింటికి ఏతెంచడివారు. ఈమె శ్రీవారి జ్యేష్ఠసుతుడగు అనంతకృష్ణ గారిని బాల్యముల వాత్సల్యంతో పెంచినది. బెజవాడు నుండి తమతో పాటుగా వీరు ఇతనిని తీసుకుని వచ్చేటివారు. ఈమె మాస్టర్ గారిని వాత్సల్యముతో పిలిచెడివారు. మాస్టర్ గారు అమ్మగారు ఈమెను గౌరవించి ఆదరించిరి. వీరి నడుమ పొరపచ్చములు లేవు. మా అమ్మగారు శ్రీవారిని వారి ధర్మపత్ని గూర్చి మా Krishna మా కోడలు అనియే చెప్పెడివారు. మాస్టరు గారి ఆధ్యాత్మిక పూర్ణత యందు, వారి విద్వత్తునందు, వారి వాక్శుద్ధి యందు ఆమెకు అపార విశ్వాసము. ఏ విషయము పైనను మాస్టర్ గారు ఏమి చెప్పిరో అదియే పరమ ప్రమాణముగా ఈమె భావించి ఉద్ఘాటించుట నేనెరుగుదును. మాస్టర్ గారు వారి తండ్రి గారు కారణజన్ములకు దివ్యపురుషులని ఆమె భావన. మాస్టర్ గారి కావ్యములను, ముఖ్యముగా రాసలీలను ఈమె అధికముగా అభిమానించిరి. మాస్టర్ గారితో పాటు సాహితీ గోష్ఠిలోను వేద విజ్ఞాన చర్చలోనూ పాల్గొనేవారు. మాస్టర్ గారు తన కావ్యములను పఠించుచు వివరించుచుండగా anantacharya ల వారు, మా అమ్మగారు, అమ్మగారు, కొన్ని ఎడల తమ్ముడు భరద్వాజ గారు పాల్గొన్న సన్నివేశములు రమణీయములు. ఇట్టితి సాహితీ గోష్ఠులలో శ్రీ ధారా సోదరులు శ్రీ సవరం నాగభూషణము గారు పాల్గొనుచుండెడివారు. నాగభూషణము గారు మాస్టర్ గారి పద్యములలోని భావగాంభీర్యమును, శైలిని, వేదధ్వనిని మెచ్చుచు తమ రెండు చేతులెత్తి ఆనందముతో బిగ్గరగా నవ్వుచుండెడివారు. అమ్మగారును ముసిముసి నవ్వులతో శ్రీవారి కావ్యరసమును ఆస్వాదించెడివారు. మాస్టర్ గారు తమ సాహిత్య గురువులకు శ్రీ విశ్వనాథ సత్యనారాయణ గారి రామాయణ కల్పవృక్షమును తమ ఇంట వినిపించుచుండగా అమ్మగారు అందలి విశేషములను గూర్చిన తమ భర్తగారి వివరణమునకు ముగ్ధులై మురిసిపోయేడివారు. శ్రీవారి ఋతుగానం ఆమెకు ప్రీతికరము. తదనంతర కాలమున ఆమె కొన్నిమార్లు నా చేత ఇట్టి కార్యక్రమములను నిర్వహింపజేసి పాత స్మృతులను నెమరవేసుకొనిరి. ఆమె మా అమ్మగారి ఎడల నెరపిన ఆదరణ గౌరవములు అతిలోకములు.
మాస్టర్ గారు క్రొత్తగా ఏదైనా రచన గావించినచో దానిని వరుసగా తన తండ్రి గారికి, మామగారు లక్ష్మి గారికి, ధర్మపత్నికి, ఇంటికి తమ్ములు వచ్చి ఉన్నచో వారికి, శ్రీ సవరం నాగభూషణం గారికి, శ్రీ ధారా రామనాథ శాస్త్రి గారికి, వారి తమ్మునకు వినిపించుచుండెడివారు. బ్రాడీపేట రెండవ లైను ఇంటిలో చేరిన కొలది రోజులకే శ్రీ ఎడవల్లి రాఘవరావు గారును భక్తుడు శ్రీవారి సన్నిధిన చేరి ఎంతో సన్నిహితుడాయను. ఇతడు నిర్మలుడు, స్నేహశీలి, శ్రీవారి వ్యక్తిగత సహకార్యా అన్నట్లు చరించెను. మాస్టర్ గారు ప్రసాదించు జ్ఞానామృతమును ఆస్వాదించి ఆనందించు వారలలో మొదటివారు శ్రీ సవరం నాగభూషణం గారు, రెండవ వారు శ్రీ రాఘవరావు గారు. గుంటూరులో ఉన్న నాళ్ళు శ్రీవారికి వీరు శంఖచక్రముల వలె ప్రవర్తించిరి. ఆయనగాక వీరికి వేరు ఉనికి లేదు, జీవితమే ఆయనగా చరించిరి. తమ రచనలను శ్రీవారు ఈ రాఘవరావు గారికి వినిపించడివారు. మాస్టర్ గారికి ఒకసారి శ్రీ నాగభూషణం గారు ఒక చిత్రపటమును బహుకరించిరి. చాలా పెద్ద పటం అది, శ్రీ Rabindranath Tagore గారిది. మాస్టర్ గారు వెంటనే ఈ పటమును రెండు చేతులతో ఎత్తిపట్టి దివ్యానంద పరవశులై రవీంద్రుని కనులలో కనులు కలిపి కొంత తడ ఉండి ఇట్లనిరి: రవీంద్రుల నేత్రములు మహాతేజస్వంతములై కాంతిగోళముల వలె మెరయుచున్నవి. దివ్య ప్రేమను తమ కటాక్షములతో వెలార్చుచున్నవి. గంభీరమైన ఫాలభాగము ఆత్మదర్శనమును చేయుచున్నట్లు సూచించుచున్నది. వీరు రవీంద్రులతో ఏదో లోకములో అనుసంధానము గావించుకొని వారిని పలకరించినట్లు మాకనిపించినది. వారికి అది చిత్రపటముగా లేదు, రవీంద్రులే తన వద్దకు సన్నిధి చేసిన అనుభూతి వారిది. నేనప్పుడు ఆ సన్నివేశమున ఉండుట నా భాగ్యము. ఈ పటమును గోడకి తగిలించి ప్రతిదినము కొన్ని క్షణములు దర్శించి శ్రీవారు తనిసెడివారు. ఇంతకు మునుపు నేను ఒక యేసుక్రీస్తు పటమును గూర్చి ప్రస్తావించి తిని. ఈ పటము కూడా శ్రీవారికి ఎంతయో ప్రీతి గొలిపినది. యేసుప్రభువు కనులలో ఫాదర్ ఇన్ హెవెన్ అగు దేవునితో తాదాత్మ్యము, తోటి జీవుల ఎడల ఆత్మానుభూతిమయమగు పరమకరుణ ప్రకాశించడివి.
శ్రీవారు తదేక దీక్షతో ఊర్ధ్వాభిముఖములగు క్రీస్తు కనులను తానును తదేక దీక్షతో కొంతసేపు వీక్షించుచు క్రీస్తుతో తాదాత్మ్యమునందడివారు. ఇంకొక పటము విశ్వరూపుడగు శ్రీకృష్ణునిది. ఇది మనోహరమే అని శ్రీవారు మెచ్చిరి. కానీ ఈ చిత్రమున ఒక చిత్రమైన లోపమును గమనించి నవ్వుచూ ఇట్లనిరి, Krishna ని విశ్వరూపమున అర్జునుడు కూడా భాగమే కదా, మరి ఆతడు వేరుగా విశ్వరూపుడగు Krishna ని పాదముల చెంత నిలబడి నమస్కరించుట ఎట్లు పొసగును? చిత్రము వేసిన వారికిది తట్టకుండుట చిత్రమే. నాగభూషణము గారి పలుకులు విని మధురముగా నవ్విరి. శ్రీవారు ఇట్టి పలుకులను భాషించునప్పుడు ఒక్కొక్కసారి మా ఎల్లరకు విశ్వమంతయు ఆత్మ చైతన్య స్వరూపుడగు దేవునితో నిండినట్లు అనిపించినది. ఎవరికిని వేరువారున్నట్లు తెలియరాలేదు. తమ ఉనికియు ఒక క్షణము మరపునకు వచ్చినది. సర్వం విష్ణుమయం జగత్ అనునది ప్రత్యక్షానుభూతమాయను. ఇట్లు హాస్యమును ఒలికించు నవ్వులోను పల్కులలోను శ్రీవారు దివ్యానుభూతిని వెదజల్లెడివారు. మధుర మందస్మితముతో కుడి చేతిని మోము క్రిందకి చేర్చి కరుణా కటాక్షములను వెలార్చుచు నీలమేఘశ్యామమైన దివ్య తేజస్సుతో జగన్మోహన సుందర వదనారవిందముతో శోభిల్లు Krishna శిశువు చిత్రమొకటి కలదు. ఇట్టి పటము Krishna నిది ఇంతవరకు వేరొకటి నాకు కానరాలేదు. మాస్టర్ గారి Krishna ని వైపు చూచి ఏవియో హావభావములను ప్రకటించటివారు. ఈ దృశ్యము గుర్తుకు వచ్చినప్పుడు నాకు శ్రీకృష్ణుని చిరునవ్వే శ్రీవారి చిరునవ్వుగా ప్రతిబింబించినట్లు అనిపించుచుండును. రేపటి రోజు మనము ఆగంతుక భక్త బృందము అనేటువంటి అధ్యాయంలోకి ప్రవేశించబోతూ ఉన్నామని తెలియచేస్తూ స్వస్తి. వాసుదేవ.